అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ సంఘాలకు సంబంధించి సూర్యనారాయణని బహిష్కరిస్తున్నామని చెప్పేసి ఏపీజీఈఏ ప్రధాన కార్యదర్శి భాస్కర్ రావు అయితే చెప్పడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ గుళ్ళ నాగసాయిలను సంఘం నుంచి బహిష్ బహిష్కరిస్తున్నట్లు ఆ సంఘం ప్రధాన కార్యదర్శి జి భాస్కర్ రావు గారు తెలిపారు. కేఆర్ అరాచకం, స్వార్థ ప్రయోజనాలు, కుట్రలు, కుతంత్రాలు భరించలేక ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. నూతన అధ్యక్షుడిగా డి శ్రీకాంతరాజును ఎన్నుకున్నట్లు చెప్పారు. సంఘం విరాళాలు, యూనియన్కి చెందిన డైరీ సొమ్మును నాగసాయితో కలిసి తన సొంత అకౌంట్లో జమ చేయించుకున్నారని శనివారం ప్లస్ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఇన్నాళ్ళు సంఘాన్ని అభివృద్ధి చేస్తున్నాడని అనుకున్నాం, కానీ దాని మాటున స్వార్థ ప్రయోజనాల కోసం తమను వాడుకుంటున్న వాడుకుంటున్న సూర్యనారాయణ నైజాన్ని పసిగట్టలేకపోయామన్నారు. త్వరలోనే వేలాది మందితో మహాజన సభను నగరంలో నిర్వహించి అన్ని తీర్మానాలు, మార్పులు, చేర్పులు ప్రకటిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. సో ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరాక అనేక సంస్కరణలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. పలు పథకాల పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంటున్నారు. సో ఇటీవలే కొత్త పథకాలకు సంబంధించి ప్రస్తుతం విద్యాశాఖ పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ట్వీట్ అయితే చేయడం జరిగింది. జగనన్న అమ్మ ఒడి పేరుని తల్లికి వందనంగా మార్చగా, జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. మనబడి నాడు నేడు నేడును మనబడి మన భవిష్యత్తు అని స్వేచ్ఛా పథకాన్ని బాలిక రక్ష అని, జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభ పురస్కారంగా మార్చినట్లు మంత్రి లోకేష్ అయితే వెల్లడించారు. ఐదేళ్ల పాటు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని లోకేష్ ఆరోపించారు. విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రాష్ట్రంలో విద్యాలయాలను రాజకీయాలకు అతీతంగా సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దాలన్నది కూటమి ప్రభుత్వ సంకల్పం అంటూ తెలియజేశారు. ఇందులో భాగంగా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి పేరుతో ఏర్పాటు చేసినటువంటి పథకాల పేర్లకు స్వస్తి చెబుతున్నామన్నారు. విద్యారంగంలో విశేష సేవలు అందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లను ఆయా పథకాలకు పెట్టి సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించామన్నారు. దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్ఫూర్తితో నూతన పథకాల పేర్లను అయితే ప్రకటిస్తున్నానని లోకేష్ తెలిపారు.